ఓం మహాగణాధిపతయ్యే ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెధునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవయో తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశకాల కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం వృషభలగ్నము వృషభ రాశి అయితే ఈ ఫలితాలు చెప్తుంది నేనైనా చెప్పిస్తున్న సాక్షాత్ సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ వృషభం వారికి అష్టమ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉంది ఎప్పుడైతే స్థానం మీద ఉందో పూర్వీకుల ఆస్తులు అంటే తాతగారి ఆస్తికి సంబంధించినటువంటివి ఏవైతే డిస్ప్యూట్స్లో ఉంటాయో లో ఉంటాయో అవి క్లియర్ అవుతాయి పాయింట్ నెంబర్ వన్ రెండో పాయింట్ ఇక్కడ మీకు రీసెర్చెస్ పిహెచ్డీస్ రీసెర్చ్ చేస్తుంటారు అటువంటి వాటిల్లో చక్కగా కలిసి రావడం అనేటువంటిది ఉంటుంది అటువంటివి ముందుకు సాగుతాయి కూడా అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం ఎప్పటి నుంచో పలానా ప్రాపర్టీ కొనుక్కోవాలి లేదా సంతానానికి ఎప్పటి నుంచో కొన్ని ఆలోచనలు ఉంటాయి పలానా కోర్స్ చేయాలని అటువంటివి సంతానాన్ని కలుగుతుంది వృషభ లగ్నం వారికి మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఫినాన్షియల్ గ్రోత్ని ఇస్తుంది ఈ కాంబినేషన్ అనేటువంటిది ఇది ముఖ్య ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కాకపోతే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొన్ని మార్పులు చేర్పులు వేస్తుంది బట్ అలాసలన్గా మారి మంచి కూడా జరుగుతుంది అయితే శని గురువులతో పాటు కుజకేతువులు కూడా నాలుగో స్థానంలో ఉంటున్నారు కాబట్టి దీని పిశాచయోగం అంటారు కాబట్టి మీరు ఏదైనా మీరు పర్సనల్గా ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఏదైనా కోర్సెస్ చేద్దాం అనుకున్నప్పుడు వాహనాల మీద వెళ్ళేటప్పుడు ముఖ్యంగా పంట పొలాలు చేసేటువంటి రైతులు ఈ పంట పొలాల్లో చూడకోసారి ఈ ఉంటాయి రకరకాల పాములు సర్పలు అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకుని మరియు ఇది ఒకటే కాకుండా మీరు పెస్టిసైడ్స్ అవి చల్లే విషయంలో కోసం నెగ్లిజెన్సీ వల్ల పురుగు పట్టడం లాంటివి కూడా చూపిస్తుంది ముఖ్యంగా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు నవగ్రహాల్లో ముఖ్యంగా శని మంగళవారాలు గనక కుజుడికి కేతుకి దీపారాధన చేయడము మరియు విష్ణు సహస్రనామాలు పాటు ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నాము అక్కడ ఏదైనా దోషం ఉందా ముఖ్యంగా ఈశాన్య దోషం కానీ దక్షిణ భాగం ఉండేటువంటి దోషాలు ఉన్నటువంటివి తీసుకుంటారు తెలియక అదేవిధంగా మీ తల్లిగారికి కనుక కొద్దిగా ఏదైనా బీపీ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క విషయాలను కొద్దిగా కేర్గా ఉండండి ఈ జాగ్రత్త తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకొని కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట రెండు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎంఓ సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అవుతాయి అవుతాయనుకుంటున్నారో అలా ఏమవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగేదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోంట్ వర్క్ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనిల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతాను అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీద చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీద చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు అనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్స్లేట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏంటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగో భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేకైనా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుక ఉంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం అవుతున్నారా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాయుధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ ఎడ్యుకేషన్ కి దశమ స్థానం అయితే టీచింగ్ లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదే విధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్ లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాల నుంచి వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభ్ర అయితే కొన్నిటికి శని శుభ్రడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాపయ్యాడు పాపస్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శనైతే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రేన మహాయ